ప్రతినిధులకు మరి టీవీ ఛానల్ వారికి నా యొక్క నమస్కారములు. మొన్న ఇచ్చినటువంటి మేము పిటిషను పోలీస్ స్టేషన్లో ఎవరైతే మా కుల బహిష్కరణ విధించారో వాళ్ళపైన కఠినమైన చర్య తీసుకోవాలని చెప్పి మేము ఒక రోజు పిటిషన్ ఇచ్చాము. వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేశారు. ఓకే, సంతోషము. రెండో విషయం ఏంటంటే ఈ రోజుకి ఇప్పటికీ 3 రోజులు అవుతుంది, వాళ్ళు స్టేషన్ బెయిల్ కోసం చూస్తున్నారు. కఠినంగా బెయిల్ అరెస్ట్ వారెంట్ చేయాలని చెప్పి పోలీస్ అధికారి గారికి తెలియజేస్తున్నాను. రెండో విషయం ఏంటంటే ఎవరైతే ఇప్పుడు మా కుల బహిష్కరణ చేసినటువంటి వాళ్ళు ఉన్నారో 25 మంది, ఈ 25 మందిలో ఏమైనా పండుగ చేసుకున్నారనుకున్నా, ఎవరైనా ఇంకా వేరే కార్యక్రమం చేయాలనుకున్నా, పెళ్లి సంబంధాలు కావాలనుకున్నా, వీళ్ళు వచ్చే పెళ్లి అమ్మాయిల కోసం వచ్చే వాళ్ళకు కూడా ఈ కుల బహిష్కరణ చేసిన వాళ్ళ వ్యక్తులు ఇలా కులం బంద్ ఉంది, ఈ అమ్మాయిని వేసుకోవద్దు, వాళ్ళ కులం లేదు అనే విధంగా వాళ్ళు హెచ్చరిస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కనుక ఈ ఎవరైతే ఉన్నారో ఈ 7గురు పైన కఠినమైన శిక్ష విధించి రిమాండ్కి పంపాలని మరి కోరుతున్నాను. దయచేసి తక్షణమే వీళ్ళపైన రిమాండ్ వేసి అరెస్ట్ చేయాలని మా యొక్క విన్నపం.
గ్రామ ప్రజలు అందరూ కలిసి మాకు న్యాయం చేయండి. మమ్మల్ని ఒక్క విధంగా కాదు, మా ఆడవాళ్ళని చాలా విధాలుగా అటు కుల బహిష్కరణ, మీకు కులం బంద్ అయింది, మీకు కులం లేదు, మిమ్మల్ని కులంలో నుంచి తీసేసినాము, అలాంటి నీచమైన మాటలతోని మా ఆడవాళ్ళని కూడా దూషించడం జరుగుతున్నది. ఎక్కడికి పోయినా, పండుగలకు పోయినా, పబ్బలకు పోయినా ఎక్కడ కూడా పిలవడం జరుగుతలేదు. వాళ్ళు మమ్మల్ని వెలివేస్తున్నారు. దీనికై మేము పిటిషన్ కూడా ఇవ్వడం అయింది. ఇది పిటిషను. ఈరోజు కూడా ఎస్ఐ గారిని కలవడం అయింది. ఇంకా రిమాండ్లకు తీసుకోలేరని మా పత్రికా సోదరులకు కూడా తెలియజేయడం అయినది. ఇది మా పత్రికల సోదరుల ద్వారా ప్రజలకు అటు అధికారులకు మా విన్నపాన్ని విన్నవించుకుంటున్నాం. మాకు తగిన న్యాయం చేయగలరని కోరుతున్నాము. మాది మోర్తాడు గ్రామము, రజక సంఘం. రజక సంఘంలో 104 కుటుంబాలు, మొత్తం 104 కుటుంబాలు ఉంటాయి. దాంట్లో 3 పంతాలుగా ఉంటాము. ఒకటి యానంపల్లి, ఒకటి ఓరగంటి, ఇంకోటి కల్లూరి. అయితే ఒక చిన్న విషయమై వాళ్ళు చేసిన తప్పుకు మమ్మల్ని 25 కుటుంబాలని కుల బహిష్కరణ చేయడం జరిగింది. అయితే మేము ఎన్నో దఫాలుగా వాళ్ళని ఆశ్రయించి మమ్మల్ని ఎందుకు కుల బహిష్కరణ చేసిర్రు, మరి మాకు మా తప్పేంటి అని వాళ్ళని నిలదీయడం జరిగింది. అది ప్రజాప్రతినిధులకు తెలిపినాము. అప్పుడున్న పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అప్పుడు పోలీస్ స్టేషన్లో కేసు చేయలేకపోయినరు. అయితే 9 నెలల దాకా వెయిట్ చేసినాం. 9 నెలల తర్వాత ఎఫ్ఐఆర్ చేసినాం. ఇది ఎఫ్ఐఆర్ కాపీ. ఎఫ్ఐఆర్ కాపీ ఇది. ఎఫ్ఐఆర్ చేసినాం. ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత కూడా మా అన్న ఇంటికి దగ్గరికి వెళ్ళి హరీష్ అనే వ్యక్తి ఈరోజు కల్లూరి హరీష్ అనే వ్యక్తి ఇంటికి పోయి బెదిరియడం జరిగింది. ఇప్పుడు మాకు ఇప్పటి వరకు పోలీసులు కూడా సహకరిస్తున్నారు. దయచేసి పోలీస్ అధికారులు, ఉన్నతాధికారులు కుల బహిష్కరణ అనే విషయం మీద కఠిన చర్యలు తీసుకొని మేము ఎవరి మీద అయితే పిటిషన్ ఇచ్చినామో వాళ్ళందరికీ కఠిన చర్యలు, రిమాండ్ తీసుకొని కఠిన చర్యలు చేయగలరని మా యొక్క విన్నపం. ఈ విధంగా సమాజంలో కుల బహిష్కరణ అనేది చాలా నీచమైన పని. కుల బహిష్కరణ ఎప్పుడు కూడా జరగకూడదు. కుల బహిష్కరణలు కులాలకు ఇంకా మనం ప్రాధాన్యత ఇస్తే అది అభివృద్ధికి కలంకము. అభివృద్ధి విషయంలో కులాలు అనేటివి ఉండకూడదు. కులాలు ఒక మంచితనానికే కానీ చెడుతనానికి కాదని మా విన్నపము. మమ్మల్ని అందరినీ ఒక నాగరికత సమాజంలో మనుషులుగా చూడండి. కుల బహిష్కరణ అనేది చాలా చట్టరీత్యా నేరము. అది వాళ్ళకు తెలిపే విధంగా వాళ్ళని కఠినంగా శిక్షించండి.